సీఎం రేవంత్ రెడ్డిపై హరీష్ రావు ఫైర్. రేవంత్ రెడ్డి మాటల్లో ఓటమి భయం కనబడుతుంది. పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిపోతే ఆయన్ని దింపేస్తారన్న భయం వెంటాడుతుంది. ఆరు గ్యారంటీల గురించి, పాలన గురించి రేవంత్ మాట్లాడడం లేదు. అయితే తిట్టు లేదంటూ ఒట్టు. ఇదే రేవంత్ సీఎం అయ్యాక చేస్తున్న పని. దేవుడిని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నాడు. బీజేపీతో కుమ్మక్కై దొంగ దొంగ అన్నట్టుగా రేవంత్ వ్యవహరిస్తున్నాడు. బలహీనమైన అభ్యర్థిని పెడుతూ పరస్పరం సహకరించుకున్నారు. రేవంత్కి అయితే అతి తెలివి, లేదంటే మతిమరుపు. రిజర్వేషన్లు పెంచమని మేము అంటే రిజర్వేషన్లు తీసుకునేందుకు బీజేపీకి సపోర్ట్ చేస్తున్నామని అబద్ధాలు మాట్లాడుతున్నాడు. కేసీఆర్ లాంటి నాయకుడు ఉండగా హిందూ ముస్లింల ఆస్తులకి ఇబ్బందులు ఉండవు. రేవంత్ వచ్చాక ధరపై అదుపు లేకుండా పోయింది. పప్పు, నూనె, సిమెంట్ ధరల్లో ఇలా అన్ని రంగాల్లో ధరలు పెరిగిపోయాయి. బీసీలకు అత్యధిక టికెట్లు ఇచ్చిన బీఆర్ఎస్ బీసీలకు న్యాయం చేస్తోంది అంటున్నాడు రేవంత్ రెడ్డి. కరీంనగర్ బండి సంజయ్ పై హరీష్ రావు ఫైర్ అయ్యారు. బండి సంజయ్ ఎన్నికల్లో చెప్పిన మాటలు ఆయన అజ్ఞానాన్ని బయటపెట్టాయి. మాడ్లారెడ్డి కామెంట్స్పై ఖచ్చితంగా పరిశీలన ఉంటుంది. ఆయన సందర్భోచితంగా మాట్లాడారని అంటున్నాం. పరిశీలన తర్వాత చర్యలుంటాయి. బడేబాయ్ అంటూ రేవంత్ రెడ్డి మోడీని పొగిడితే ఎందుకు చర్యలు తీసుకోలేదు? బండి సంజయ్ రేవంత్ రెడ్డిని పొగిడితే ఎందుకు చర్యలు తీసుకోలేదు?
హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టారు సాయంత్రం పూట. రేవంత్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చూసిన తర్వాత ఒక విషయం స్పష్టమైంది ఏంటంటే, ఆయనకు ఓటమి భయం పట్టుకున్నది.
ఓకే ఓకే, అది స్టక్ అయిందండి అందుకే.
పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ఆయనను దించేస్తారనేటువంటి భయం ఆయన మాటల్లో, ఆయన ముఖంలో స్పష్టంగా కనబడతా ఉంది. అందుకే రేవంత్ రెడ్డి గారు ఈరోజు గత రెండు మూడు రోజులుగా మనం చూస్తూ ఉంటే దేవుళ్ళ మీద ఒట్లు పెట్టుకోవడము, రిజర్వేషన్లు ఎత్తివేస్తారని సెంటిమెంట్ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన ఈ ఎన్నికలు తన పాలనకు రెఫరెండంగా చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు భయంతో సెంటిమెంటల్ మాటలు మాట్లాడుతున్నాడు. ఆయన ఆరు గ్యారంటీల గురించి మాట్లాడతలేడు, ఎన్నికల సమయంలో ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల గురించి మాట్లాడతలేడు, ఆయన నాలుగున్నరేళ్ల పాలన గురించి మాట్లాడతలేడు. ఆయన నాలుగున్నర నెలల పాలనలో తెలంగాణ ప్రజలు ఈరోజు ఈ ప్రజలకు దక్కింది ఏమన్నా ఉందంటే, ఆయన పాలనను ఒక్క మాటలో చెప్పాలంటే అయితే తిట్లు, లేదంటే దేవుని మీద ఒట్లు. ఇది తప్ప ఏమన్నా ఉన్నదా? అయితే తిట్లు, లేదంటే దేవుడి మీద ఒట్లు. ఏ ఊరికి పోతే ఆ దేవుడి మీద ఒట్టు పెట్టి ప్రజల్ని మరోసారి మాయ చేసే ప్రయత్నం చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఎందుకు? ఆల్రెడీ బాండ్ పేపర్ల గాలిడైపోయింది. ఒకసారి బాండ్ పేపర్లను అడ్డం పెట్టుకొని రాష్ట్ర ప్రజల్ని మోసం చేశారు. ఇప్పుడు మళ్ళీ రెండోసారి బాండ్ పేపర్ల నాటకం నడవదని ఇప్పుడు దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయాలకు పాల్పడతా ఉన్నారు. అయితే ఆ ఓటమి భయంతో ఈరోజు ఆయన ప్రెస్ మీట్లో ఏమంటారంటే, B R S party B J P match fixing చేసుకుందని ఇవాళ ఆయన ఆరోపణ చేశారు. ఆయన తీరు ఎట్లుందంటే వెనకటికట దొంగతనం చేసిన దొంగనే దొంగ దొంగ అని గట్టిగా అరుచుకుంటూ ఉరికిండట. ఇలా రేవంత్ రెడ్డి తీరు కూడా అట్లే ఉంది. ఇవాళ నువ్వు మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకున్నావు.